మిత్రులందరికీ నమస్కారం. దేశమంతా షాక్, మోస్ట్ వాంటెడ్ క్రిమినల్పోలీసులు అదుపులోకి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎవరు ఏంటి అని చూసేద్దాం ఫ్రెండ్స్. అయితే అంతర్జాతీయ స్థాయిలో మోస్ట్ వాంటెడ్ నేరస్తుడిగా పేరుగాంచిన అన్మోల్ బిష్నోయ్ చివరకు భారత దర్యాప్తు సంస్థల అదుపులోకి వచ్చాడు. గ్యాంగ్స్టర్ లారెన్స్ బిష్నోయ్ తమ్ముడైన అన్మోల్ను అమెరికా అధికారులు డిపోర్ట్ చేయగా, బుధవారం మధ్యాహ్నం ఢిల్లీ ఐజీఐ విమానాశ్రయానికి వచ్చిన వెంటనే ఎన్ఐఏ అతన్ని అరెస్ట్ చేసింది. రెండు వేల ఇరవై రెండు నుండి పరారీలో ఉన్న అతడు ఈ కేసులో పట్టుబడిన పంతొమ్మిదిన పంతొమ్మిదవ నిందితుడిగా నిలిచాడు. ఎన్ఐఏ విడుదల చేసిన ప్రాథమిక ఫోటోలలో అన్మోల్ తెలుపు రంగు స్వెటర్, నల్ల జీన్స్ ధరించి నిరాశతో తలదించుకొని కనిపించాడు. రెండు వేల ఇరవై మూడు మార్చిలోనే అతనిపై ఎన్ఐఏ దాఖలు చేసిన ఛార్జ్షీట్లో అతడు రెండు వేల ఇరవై నుండి ఇరవై మూడు వరకు దేశంలో చోటు చేసుకున్న అనేక తీవ్రవాద చర్యలకు ప్రధాన భాగస్వామిగా పనిచేశాడని స్పష్టం చేసింది. అయితే గ్యాంగ్స్టర్ గోల్డీ బ్రార్, లారెన్స్ బిష్నోయ్లతో కలిసి అతడు కుట్రలు పన్ని షూటర్లకు అవసరమైన సహకారం అందించాడని దర్యాప్తులో అయితే తేలి తేలినట్టు చెప్తున్నారు. మరి అమెరికాలో ఉన్నప్పటి ఉన్నప్పటికీ అన్మోల్ బిష్నోయ్ గ్యాంగ్ కార్యకలాపాలకు ఆధారంగా నిలిచాడని ఎన్ఐఏ చెబుతోంది. అతను నేరగాళ్లకు స్వల్పకాలిక ఆశ్రయం, ఆయుధాల ఏర్పాట్లు, లాజిస్టిక్ సపోర్ట్ కల్పించే బాధ్యతలు నెరవేర్చేవాడు. అంతేకాకుండా విదేశాల్లో కూర్చుని భారత వ్యాపారవేత్తల నుండి దందాలు వసూలు చేసే ప్రయత్నాలు కూడా చేసేవాడు. అన్మోల్ పై ఇప్పటికే పలు రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. కాబట్టి ఎన్ఐఏ విచారణ పూర్తయ్యాక అతడిని వరుసగా ఇతర రాష్ట్రాల దర్యాప్తు సంస్థలు సంస్థలు కస్టడీకి తీసుకోనున్నాయి. ఢిల్లీ క్రైమ్ బ్రాంచ్కు అతడు ముఖ్య నిందితుడు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన సన్లైట్ కాలనీ ఎక్స్ ఎక్స్టార్షన్ కేసులో వ్యాపారవేత్తను బెదిరించి భారీ మొత్తంలో డబ్బు డిమాండ్ చేసిన ఆరోపణలు ఉన్నాయి. ఈ కేసులో అతని రిమాండ్ కోరేందుకు ఆర్కేపురం యూనిట్ సిద్ధమైంది. మరోవైపు ఢిల్లీ స్పెషల్ సెల్ కూడా బిష్నోయ్ గ్యాంగ్కు సంబంధించిన అనేక దాడుల కేసుల్లో అతన్ని ప్రశ్నించనుంది. అంతేకాక ముంబై పోలీసులు ఇరవై రెండు వేల ఇరవై మూడు జరిగిన బాబా సిద్దికీ హత్యాయత్నం కేసులో అన్మోల్ కీలక కీలక పాత్ర పోషించాడని, షూటర్లకు ఆయుధాలు మరియు వసతులు సమకూర్చాడని నిర్ధారించినట్లు తెలుస్తుంది. ఈ కేసులో కూడా అతడిని ముంబై తరలించారు. పంజాబ్లో సంచలనం సృష్టించిన సిద్ధు మూసేవాలా హత్య కేసులో కూడా అన్మోల్ మూడో స్థాయి కుట్రదారుడిగా గుర్తించబడ్డాడు. అలాగే రాజస్థాన్ పోలీసులకు అతడిపై ప్రత్యేక ఆసక్తి ఉంది. అక్కడ అతడిపై ప్రకటన చేశారు కూడా. ఇప్పుడు ప్రధాన ప్రశ్న అతడిపై అతడిని ఏ జైలుకు తరలిస్తారు? లారెన్స్ ఉన్నట్లే గుజరాత్లోని సబర్మతి జైలుకా లేక ఆసియాలోని అత్యంత భద్రత కలిగిన తీహార్ జైలుకా? భద్రతా విశ్లేషణ అనంతరం నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు వివరాలు అయితే సూచిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.